యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. మీకున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి రోగము, వ్యాధులు, ఆర్థిక పరిస్థితులు మీ నుండి దూరం అవునుగాక. ఆమెన్, ఆమెన్. ఈరోజు ఓ శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాం. 55వ కీర్తన 4వ చరణం. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు చదువుకున్నటువంటి ఈ వాక్య భాగాన్ని గమనించగలిగినట్లయితే, నా గుండె నాలో వేదన పుట్టుచున్నది, మరణపు భయము నన్ను వెంటాడుతున్నది. సహోదరి సహోదరుడా, ఈరోజు చాలా మంది జీవితాలలో కూడా మరణం అనేది వెంటాడుతూ ఉంటుంది. అది ఏ రూపంలో అయినా సరే, రోగమనే, వ్యాధులనే, ఇంకా అనేక రూపాలలో మరణం నిన్ను వెంటాడి నీకు వేదన కలిగిస్తూ ఉంటుంది. నిన్ను వేదనకు గురి చేస్తూ ఉంటుంది. నిన్ను బాధలకు గురి చేస్తూ ఉంటుంది. నిన్ను అనారోగ్యానికి గురి చేస్తూ ఉంటుంది. అందుకే నా గుండె నా లోపట వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది. వాస్తవానికి దావీదు భక్తుడు దేవుని ఎదుట మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. అయ్యా దేవా, నన్ను వేదన వస్తుంది, నాకు వచ్చిన కష్టము, నాకు చుట్టుకున్న శత్రు సమూహము, నాకు కలిగిన వేదన అంత ఇంత కాదు. ఈ వేదన వల్ల, ఈ సమస్య వల్ల, ఈ గొడవల వల్ల, ఈ మానసిక రోగం వల్ల, ఈ ఒత్తిడి వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల మరణము నాలో పుట్టుచున్నది, చావాలని కోరిక నాకు కలుగుతున్నది. దేవునితో మొరపెడుతూ ఉన్నాడు. ఒకసారి గమనించు సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వైనా నేనైనా మనలో కూడా ఎన్నో రకాలైనటువంటి వేదనలు వస్తూ ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి బాధలు గురి చేస్తూ ఉంది, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, వ్యాధులు, ఇవన్నీ కూడా మనల్ని చుట్టుకున్నప్పుడు మరణించాలి, చావాలి, పరిష్కారం ఉంటుంది, అప్పుడన్నా నెమ్మదిగా ఉంటుందని అనేకులు కూడా చావును వెతుకులాడుతూ ఉంటున్నాం, చచ్చిపోవాలని కోరుకుంటున్నాం. అలా చావకూడదు. నువ్వు ఎంత వేదన కలిగినా, ఎంత సమస్య వచ్చినా, ఎంత రోగం వచ్చినా, ఏది కలిగినా సరే నువ్వు దేవుని పాదాల దగ్గరికి చేరి దేవుని దగ్గర మొరపెట్టాలి. ప్రభువా, నా వేదన తొలగించు, నా సమస్య తొలగించు, నా కష్టము తొలగించు, నాకున్న రోగము వ్యాధులు తొలగించు, సాతాను శక్తుల నుండి విడుదల దయచేయి, మాంత్రిక తాంత్రిక శక్తుల నుండి విడుదల దయచేయి, నన్ను పట్టి పీడిస్తున్నటువంటి అనేక రకములైనటువంటి సమస్యల నుండి విడుదల కలుగచేయి, ఈ మరణము నా నుండి దూరం చేయి, చావాలి అని కోరిక పుట్టిస్తున్న ఆ యొక్క ఆలోచన నా నుండి దూరం చేయని నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు తప్పక నీ ప్రార్థన వింటాడు. ఇలాగే ఓ సేవకుడు ఒక ఇంటికి వెళ్తే ఆ ఇంటికి వెళ్ళి ఆ వ్యక్తికి ప్రార్థన చేసి, అయ్యా నువ్వు మరణించబోతున్నావు, నువ్వు చావబోతున్నావు, ఇంకా నీవు ఏదైనా ఉంటే సరి చేసుకో, ఇంకా నువ్వు ఏదన్నా ఉంటే బాగు చేసుకో, నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పేసి ఆ సేవకుడు ఉన్న పలానా ఆ వ్యక్తితో అన్నప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? ఆ సేవకునిపై ఎదురు దాడి చేయలేదు. ఆ సేవకునిపై ఏంటయ్యా ఇలా మాట్లాడుతున్నావు, మా ఇంటికి వచ్చి ఇలా చెప్పకూడదు కదా అని చెప్పేసి ఆ సేవకుని ఎదురు ప్రశ్న అడగలేదు. అతను చేసిన ఓ మంచి పని ఏంటో తెలుసా? వెను వెంటనే గోడ తట్టు తిరిగి ఆ వెనకనే దేవునితో మొరపెడుతున్నాడు, ప్రార్థిస్తున్నాడు. ఏమనో తెలుసా? దేవా, ఏంటి దేవా, నీ ఎదుట నేను ఎలా ఉన్నాను, నీ ఎదుట నేను ఎలా యథార్థవంతుడిగా ఉన్నాను, నీ ఎదుట ఎలా నీతిగా ప్రవర్తించాను, నీ ఎదుట నేను ఎలా బ్రతికాను, నీ ఎదుట నేను ఎలా జీవించాను ఒక్కసారి గుర్తు చేసుకోవా. నాకున్నటువంటి నేను చనిపోతున్నటువంటి మరణము నుండి విడుదల కలగ చెయ్యవా అని చెప్పేసి గోడ తట్టు తిరిగి దేవునితో కన్నీళ్ళతో దుఃఖముతో వేదనతో దేవునికి ప్రార్థిస్తున్నాడండి. ఎవరో కాదు, హిజ్కియా ప్రార్థిస్తున్నాడు. హిజ్కియా యెషయా వచ్చి అతనితో చెప్తూ ఉన్నాడు, నువ్వు చావబోతున్నావు, నువ్వు మరణించబోతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ పరిస్థితులు చక్కదిద్దుకో, నీ కలిగిన సమస్యను అన్నిటినీ సరి చేసుకో అని చెప్పినప్పుడు ఎవరికి ఉండదండి భయము, ఎవరికి కలగదండి దుఃఖము, ఎవరికి రాదండి కన్నీళ్ళు, ఎవరికి రాదండి మనోవేదన? చెప్పండి. వెంటనే చేసింది ఏంటో తెలుసా? తన కలిగిన వేదన బట్టి, తన కలిగినటువంటి సమస్యను బట్టి గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థిస్తున్నాడు, మొరపెడుతూ ఉన్నాడు. దేవా, నాకు ఈ మరణాన్ని తొలగించవా, ఈ మరణము తొలగించవా, ఈ కష్టము తొలగించవా, ఈ వేదన తొలగించవా, నాకు మరలా పునర్జన్మ ఇవ్వవా అని దేవునితో మొరపెట్టినప్పుడు దేవుని పాదాల దగ్గర కూర్చొని ప్రార్థిస్తున్నాడండి. దేవుడు ఏం చేశాడో తెలుసా? అతని ప్రార్థన వెను వెంటనే విని వెళ్ళిపోతున్నటువంటి సేవకుని మరలా దర్శనం చూపించి మరలా ఇంటికి వచ్చి హిజ్కియాతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? హిజ్కియా, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, మరో 15 సంవత్సరాల నీకు ఆయుష్ను ఇవ్వబోతున్నాడు అని మరలా ఒక శుభప్రదమైనటువంటి మంచి విషయాన్ని తెలియపరిచారు. అదేవిధంగా నేను చెప్తున్నాను సహోదరి సహోదరుడా, నిన్ను వేధిస్తున్న వేదన కానీ, నీ గుండె వేదన పడుతున్నది కానీ, లేదా మరణపు ఛాయలు నిన్ను అలుముకున్నా కానీ, లేదా నువ్వే చావాలని ఆశ పడుతున్నావా, లేదా చచ్చిపోవాలని కోరుకుంటున్నావా, లేదంటే అనారోగ్యంతో, సమస్యలతో, చిక్కులతో, నానా రకములైనటువంటి అనేక ఒత్తిడులతో నీవు బ్రతకకూడదు, చచ్చిపోదాం అని నీవు మరణం కొరకు ఎదురు చూస్తున్నట్లయితే దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ మరణపు ఛాయలను దేవుడు కొట్టివేయబోతున్నాడు. నీ కలిగిన వేదన తొలగించబోతున్నాడు. నీ కలిగిన దుఃఖాన్ని, సమస్యను, చిక్కులు అన్నిటి నుండి విడుదల కలగజేయబోతున్నాడు. హిజ్కియాకు తిరిగి ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చిన దేవుడు నీకు ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇచ్చి నీ గుండె వేదన తొలగించి మరణపు రోగములను తొలగించబోతున్నాడు. అయితే హిజ్కియా ఏ విధంగా గోడ తట్టు తిరిగి ప్రార్థించాడో, ఈ రోజున నీవు కూడా దేవుని తట్టు తిరిగి ప్రార్థించు, దేవుని తట్టు తిరిగి ప్రాధేయపడు, దేవుని తట్టు తిరిగి కన్నీళ్లు విడుచు. అప్పుడు హిజ్కియాకు మరో 15 సంవత్సరాలు ఆయుష్నిచ్చినట్టుగా నీకు కూడా తిరిగి ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. నీ సమస్యను తొలగిస్తాడు, నీ దుఃఖాన్ని తొలగిస్తాడు, నిన్ను చుట్టుముట్టిన వేదన అన్ని తొలగిస్తాడు. దేవుడు నిన్ను మరలా దీవిస్తాడు. అంటు కట్టినటువంటి ఫలించే ఒక మంచి ఫలభరితమైనటువంటి జీవితం దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ వాక్యము మీ జీవితాలలో తప్పక నెరవేర్చునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. మోకరించినట్లయితే చిన్న ప్రార్థన. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈరోజు ఇవ్వవలసినటువంటి ఈ వాక్యాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రం. మరి వాక్యం విన్న వాళ్ళందరూ బలపడేటట్టుగా, వేల ప్రజలు చూసేటట్టుగా, మరణపు ఛాయలు, వేదనలు అందరిలో ఉన్నాయి, వాళ్ళందరిలో నుండి తొలగించమని కోరుతున్నాను. దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి జీవితాలలో అద్భుతాలు చేయమని యేసుక్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మరొక్కసారి నువ్వు ఆశించినటువంటి మరణము, రోగము, వ్యాధులు, కష్టాలు, నష్టాలు అన్నిటిని నీ నుండి దూరపరిచి మంచి ఫలభరితమైనటువంటి జీవితం ప్రభు నీకు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.